ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలోని సీతారామ ప్రాజెక్టు టన్నెల్ పనులను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీతారామ ప్రాజెక్టును సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసి రైతులకు అందిస్తామని అన్నారు. ప్రాజెక్టు పేరుతో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని గత ప్రభుత్వం దోచుకుందని, ఇప్పుడు రైతులపై వల్లమాలిన ప్రేమ చూపిస్తూ కపట నాటకం ఆడుతుందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎమ్మెల్యే రాగమయి దయానంద్, జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్, వివిధ నియోజకవర్గ ఎమ్మెల్యేలు, అధికారులు పాల్గొన్నారు.
సీతారామ ప్రాజెక్టులో వెనక్కి పోలేక ముందుకు పోలేక ఆర్థికంగా ఆనాటి ప్రభుత్వం వారి పదవి నుంచి దిగిపోయే నాటికి తెలంగాణ రాష్ట్రం యొక్క అప్పు 7,19,000 కోట్లు. ప్రతి నెల ఈనాడు తెలంగాణ రాష్ట్రం సుమారు 6,000 కోట్లు గత ప్రభుత్వం చేసిన అసలు ప్లస్ మిత్తి ఈనాడు తెలంగాణ ప్రభుత్వం వివిధ బ్యాంకులకి, వివిధ సంస్థల దగ్గర తెచ్చిన అప్పులకి తెలంగాణ ప్రభుత్వం కడుతుంది. వాటిని కడుతూ ఇందిరమ్మ రాజ్యంలో జోడెడ్లలాగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ఇటు అభివృద్ధిని ఎక్కడా తగ్గనీయకుండా, సంక్షేమ కార్యక్రమాలకు కూడా ఎక్కడా ఇబ్బంది కలగకుండా రైతును రాజును చేస్తానన్న ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో సుమారు 31,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీని చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం చేస్తుంది. నిజంగా 31,000 కోట్లు రైతులకి ఈ ప్రభుత్వం రుణం చేసే పరిస్థితిలో ఈనాడు లేదు. మేము గొప్పలు చెప్పుకోవటంలా, ఇది ధనిక రాష్ట్రం అని చెప్పటంలా, మా దగ్గర పూర్తిగా డబ్బులున్నాయని చెప్పటంలా, ఆనాటి ప్రభుత్వం చెప్పినట్టు చెప్పటంలా, కానీ చిత్తశుద్ధితో నిబద్ధతతో ఏవైతే 6 గ్యారంటీలే ఇస్తామని చెప్పి 5 గ్యారంటీలు 100 రోజుల్లోపు ఇచ్చిన ప్రభుత్వం రైతులకి రుణమాఫీని చేస్తాము 2 లక్షల రూపాయలని చెప్పి రేపు ఆగస్టు 15వ తారీఖుతో తెలంగాణలో అర్హులైన రైతులందరికీ 31,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి భారమైనప్పటికీ.